హలో అండి, నేచర్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? నాకైతే ఎటు వెళ్ళినా సరే ఇలాంటి ప్లేసులు కనుక కనిపిస్తే మాత్రం ఆగి మరీ వీడియో తీసుకుంటా. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న వంతెనలు భలే ఉన్నాయి. అయితే నాకైతే భలే అనిపించింది. ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది ఈ రూట్లో వెళ్తుంటే. ఈ ఊర్లన్నీ కూడా కొల్లేరు ప్రాంతానికి చెందినవే. మొన్న వర్షాలకు మాత్రం ఈ ఊర్లన్నీ బాగా మునిగిపోయాయి. పడవల్లోనే ప్రయాణం చేశారు పాపం ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ. రోడ్లు కూడా చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఏదేమైనా మన కొల్లేరు ప్రాంతాన్ని మాత్రం వర్ణించడం చాలా కష్టం. అలాగే మాటలు కూడా సరిపోవు. మీలో ఎవరికైనా ఈ ఊరి పేర్లు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ ఊరి గుండా మీరు ఏదన్నా ప్రయాణం చేస్తే మాత్రం కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్.